అవును, రోజుకు 3 సూర్యోదయాలు, 3 సూర్యాస్తమయాలు అంటే వినడానికి వింతగా ఉంది కదూ, కానీ ఇది నిజం అంటున్నారు. అమెరికాలోని అరిజోనా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఓ అద్భుతాన్ని ఆవిష్కరించారు. అంతరిక్షంలో ఓ కొత్త గ్రహాన్ని కనుగొన్నారట. ఈ గ్రహం బరువు బృహస్పతి కంటే 4 రెట్లు ఉండగా ఇది 3 నక్షత్రాల చుట్టూ తిరుగుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే ఈ గ్రహానికి 3 సూర్యులు ఉంటారన్నమాట. అంతేకాదు, ఈ 3 సూర్యులు పుణ్యమా అని నిత్యం 3 సూర్యోదయాలు, 3 సూర్యాస్తమయాలు ఉంటాయి. అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న ఈ గ్రహంపై శాస్త్రవేత్తలు మరిన్ని పరిశోధనలు చేసేందుకు సిద్ధమయ్యారట. భూమికి 340 కాంతి సంవత్సరాల దూరంలో ఈ గ్రహం ఉందంటున్నారు. ఇక ఈ గ్రహంలో ఒకరోజు అంటే మనిషి జీవితకాలం కంటే ఎక్కువ అని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. దీని వయసు 1.6 కోట్ల సంవత్సరాలుగా చెబుతున్నారు. కొత్తగా కనుగొన్న ఈ గ్రహానికి HD 131399 AB అన్న పేరు పెట్టారు. ఇప్పటి వరకు కనుగొన్న అతి తక్కువ వయసున్న ఎక్సోగ్రహాల్లో ఇది ఒకటిగా చెబుతున్నారు. అంతేకాదు, ఈ గ్రహాన్ని ప్రత్యక్షంగా ఫోటోలు తీయగలిగారు. ఇక ఈ గ్రహం మీద ఉష్ణోగ్రతలు వింటే దిమ్మ తిరిగిపోవడం ఖాయం. ఈ గ్రహం మీద ఉష్ణోగ్రతలు 580 డిగ్రీలు. ఒక సూర్యుడు ఉదయిస్తున్నప్పుడే మరో సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడని చెబుతున్న శాస్త్రవేత్తలు ఇక్కడి ఏడాదిలో 4వ వంతు వరకు సూర్యోదయంలోనే ఉంటుందంటున్నారు. అంటే ఈ గ్రహంలో రాత్రి అన్నది లేదన్నట్లే అంటున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.